Hi viewers, welcome to my channel. ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ ఊపర్గా చాలా సంతోషంగా ఉన్నాను. ఎందుకంటే ఈ నాలుగైదు రోజులు జరుగుతున్న ధర్మయుద్ధము ధర్మయుద్ధమే గెలిచింది. ఎప్పటికైనా న్యాయమే గెలుస్తుంది, అన్యాయం ఎప్పుడూ గెలవదు. ఆ తల్లి మాట ఛానల్ వారు ఇప్పుడు ఎవరెవరు కోల్పోయారో అన్నాం కదా అమౌంట్స్ అన్నీ, వాళ్ళకి నష్టపరిహారం ఇచ్చేస్తామన్నారు. ఈ విషయం నిన్నటితో ముగింపు అయిపోయింది. ఈ విషయం నేను చిర్రావూరి గారి వీడియో చూశాను, అతను చెప్పారు. చాలా సంతోషంగా ఉందండి. ఈ రోజుల్లో ఈ కలియుగంలో కూడా ధర్మ పోరాటం చేస్తే ఇంత బాగా సక్సెస్ అవుతుందా? నిజంగా చిర్రావూరి గారు ఎందుకో జయం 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 అంటారు కదా, నిజంగా జయమే జరిగిందండి. నిజం నాకు ఎంత సంతోషంగా ఉందంటే, మెయిన్లీ ఆ ప్రెగ్నెంట్ లేడీ పడిన బాధలు, అతను అలా హస్బెండ్ కొట్టిన దెబ్బలు, అవన్నీ చూసి చాలా బాధ అనిపించిందండి. ఆ ప్లేస్లో మనం ఉన్నా కూడా అంత ఓర్చుకోగలమా? ఏదో అమ్మాయి తెలిసి తెలియక తప్పు చేసింది, మొత్తానికి దేవుడు అన్నట్టు చూశారు. ఆ దేవుడు కూడా మన చిర్రావూరి గారి రూపంలో వచ్చి మరీ అమ్మాయిని కాపాడారు. ఒక అన్నలాగా, ఒక తండ్రిలాగా, ఒక బాబాయ్లాగా, ఆల్మోస్ట్ ఒక దేవుడిలాగా వచ్చి ఆమెను కాపాడారు. అలాంటి వాళ్ళు ఇంకా ముందుకు రావాలంటే కానీ ఎంత మనసు ఉండాలి చెప్పండి. నిజంగా చిర్రావూరి గారు గ్రేట్. అండ్ సత్యభామ గారు కూడా బాగా ప్రయత్నించారు. మొత్తానికైతే జయం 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 జయం, ధర్మ పోరాటం గెలిచింది. దీనికి నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఇక ముందు నుంచి అయినా ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి paid promotions, work from home చూసినప్పుడు చాలా జాగ్రత్తగా డీల్ చేసుకోండి. ఇలాంటి వాటికి ఎప్పుడు వేగంగా నమ్మొద్దు. మీరు అన్నీ చూసుకుని వెళ్ళండి. ఇది ఒక మనకు ఒక గుణపాఠంలో అయింది. ఎవరెవరో ఏదేదో చేసేస్తున్నారని చెప్పేసి ఎవరూ కూడా అంత వేగంగా దేంట్లో కూడా వేలు పెట్టొద్దు. ఇప్పుడు అర్థమైందా? ప్రతి ఒక్క మధ్యతరగతి మహిళకు నా వంతు నేను చెప్తున్న చిన్న రిక్వెస్ట్, ఇక ముందైనా జాగ్రత్తగా ఉండండి అమ్మ. ఎవరు కూడా కోరి కోరి ఇలాంటి సమస్యలు తెచ్చుకోకండి. ఏవైనా జెన్యున్గా నువ్వు చేయండి. పెద్ద పెద్ద ఛానల్స్ వాళ్ళు పెయిడ్ ప్రమోషన్ చెప్తూనే ఉంటారు, అవి కూడా చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకోండి. ఓకేనండి? ఇంకెప్పుడు ఇలాంటి ఇబ్బందులు పడకండి, మీరు ఇబ్బంది పడకండి. ఓకేనా? Thank you friends.